Hello everyone, welcome back to my channel. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టాటా మెమోరియల్ సెంటర్కు చెందిన హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్లో ఏంటంటే కొన్ని ఉద్యోగాల భర్తీ అయితే జరిగింది. Data entry operator and office assistant, nurse, medical officer, so ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇందులో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంత శాలరీ ఉంటుంది అండ్ జాబ్ లొకేషన్ ఎక్కడ ఉంటుంది, సో ఇలాంటివంతా తెలుసుకుందామండి. సో చివరి వరకు అయితే చూడండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూసిన అభ్యర్థులు ఎవరైనా సరే వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి, ఎందుకంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కైనా ఎవరికైనా సరే యూస్ అవుతుంది కదా. సో ఆ చిన్న ఆ రిక్వెస్ట్ని మీరు పాజిటివ్గా తీసుకొని వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ మన Teligram channel link కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎందుకంటే మన టెలిగ్రామ్ ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాం కాబట్టి మీకు యూజ్ అవుతుంటుంది. సో వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఏంటంటే చెప్పాను కదా, మనకి Tata Memorial Centre Homi Bhabha Cancer Hospital Research Centre Visakhapatnam. So ఇందులో అయితే మనకి ఇక్కడ నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో అయితే ఫస్ట్ ఇది ఎప్పుడు మనకి తొమ్మిదో తారీఖు ఏడో నెలలో అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. సో మనకి ఇందులో మనకి ఇంటర్వ్యూ మాత్రమే చేస్తారు, ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి ఫీజు కూడా లేదు. సో ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడ ఇచ్చారంటే, మనకి ఇంటర్వ్యూ ఎక్కడ చేస్తారు అంటే so district medical health office third floor Santapet నెల్లూరులో అయితే మనకి ఇంటర్వ్యూ అయితే చేస్తారు. సో ఇంటర్వ్యూ చేసి సెలక్షన్ ప్రాసెస్ అయితే దీనికైతే ఉంటుంది. సో ఈ జాబ్ లొకేషన్ వచ్చేసరికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో అయితే ఉంటుంది. సో మనకి నెల్లూరులో Homi Bhabha cancer hospital research centre ఉంది కదా, అయితే మనకి నెల్లూరులో జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది అది. అండ్ నెక్స్ట్ మనకి ఇందులో ఎన్ని అంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, జాబ్ ఏంటి అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఏంటంటే medical officer. So medical officer వచ్చేసరికి ఏంటంటే M B B S, B D S, B A M S, B H M S with experience in searching common cancer disable. So M B B S చేసిన వాళ్ళకి మనకి ఇందులో మెడికల్ ఆఫీసర్గా జాయిన్ అవ్వచ్చు. సో టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ శాలరీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఫార్టీ థౌజండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉంది. సో ఇది ఏంటి మెడికల్ ఆఫీసరు, ఎంబీబీఎస్ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే విత్ ఎక్స్పీరియన్స్ ఉంటే జాయిన్ అవ్వండి. అండ్ ఆల్సో మనకి nurse, B S C nursing with minimum three years experience or G N M with minimum four years experience. So experience వచ్చేసరికి ఏంటంటే candidate having experience gynaec is disable. So మనకి ఏంటంటే జిఎన్ఎం చేసి ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, లేకపోతే బీఎస్సీ నర్సింగ్ చేసి మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే వీళ్ళైతే ఈ నర్సుగా ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. థర్టీ థౌజండ్ శాలరీ అయితే పే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి medical social worker. So medical social worker వచ్చేసరికి ఏంటంటే graduate degree with relevant field అంటే B A, M A social work. So one year experience in the community centers, health care program, disables ఉంటాయి కదా. సో మెడికల్ సోషల్ వర్కర్లో ఏంటంటే కొంతమంది ఎన్హెచ్ఎం ఏదో డిఫరెంట్ చేస్తారు. సో వాళ్ళకి ఏంటంటే సోషల్ వర్క్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటున్నారు. సో ఈ వన్ ఇయర్లో మనకి ఏంటంటే ఏదైనా ఒక హెల్త్ సెంటర్లో కానీ కమ్యూనిటీ సెంటర్లో కానీ ఈ ప్రోగ్రామ్ వన్ ఇయర్ చేసి ఉండాలి అంటున్నారు. ఇవి మొత్తం ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ అయితే పే చేస్తున్నారు అది. And next admin assistant. So admin assistant వచ్చేసరికి ఏంటంటే graduate degree in the relevant field with minimum six months computer course in office software, one year experience in day to day office administrative work, health care industry. So ఏంటంటే అడ్మి ఇది అడ్మిన్ అసిస్టెంట్ వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసేసి మీకు ఏమైనా కంప్యూటర్ నాలెడ్జ్ సిక్స్ మంత్స్ ఎక్కడైనా జాబ్ చేసి ఉంటే ఖచ్చితంగా అప్లై అనేది చేసుకోండి. ట్వంటీ థౌజండ్ శాలరీ అనేది పే చేస్తున్నారు. అండ్ వన్ వేకెన్సీస్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే data entry operator. So graduation degree in the relevant field with minimum six months computer course in office software అని ఉంది. సో మెయింట్ అంటే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు ఎక్స్పీరియన్స్లో candidate should have minimum one year experience in trouble shootings, maintain P C server, system hardware knowledge and knowledge on database management system అని అయితే ఇచ్చారు. And candidates having prior relevant experience of working in health care industry will be desirable అని ఇచ్చారు. సో మనకి ఏంటంటే minimum data entry operator one vacancy one vacancy ఉంది, ట్వంటీ థౌజండ్ శాలరీ అయితే ఇస్తున్నారు. బట్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళకి minimum six months experience computer knowledge ఉండి డేటాబేస్ పైన అండ్ నెక్స్ట్ ట్రబుల్ షూటింగ్స్ పైన, సిస్టమ్ హార్డ్వేర్ నాలెడ్జ్ పైన, సో ఇవన్నీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ మీకుంటే ఒక సిక్స్ మంత్స్ ఎక్కడైనా జాబ్ చేస్తుంటే ఖచ్చితంగా మీరైతే అప్లై అనేది చేసుకోండి. చాలా మంచి జాబ్స్, మంచి శాలరీస్ అండ్ ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీకు చాలా యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇవండి మనకి medical officer, nurse and medical social worker and admin assistant, data entry operator మొత్తం మనకి పన్నెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మనకి నెల్లూరులో జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే అప్లై అనేది చేయండి. సో ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు how to apply అని మెన్షన్ చేశారు.
సో how to apply దగ్గర ఏంటంటే eligible candidates may send the detail resume. So వీళ్ళు యొక్క మెయిల్ ఐడి అనేది ఇచ్చారు. సో ఈ మెయిల్ ఐడికి మీరు మీ యొక్క రెజ్యూమ్ సివి ఉంటుంది కదా, వీళ్ళకి మెయిల్ చేస్తే సో మనకి ఏంటంటే ఇక్కడ బిఫోర్ ఫిఫ్టీన్త్ లోపు మనకి ఈ జూలై ఫిఫ్టీన్త్ లోపు మీరు పంపిస్తే మనకి తర్వాత ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది ఇవన్నీ కూడా వీళ్ళే మనకి మెన్షన్ చేస్తారు. సో కాబట్టి మీరు బిఫోర్ ఫిఫ్టీన్త్ లోపు ఇక్కడ చూపించారు కదా, ఈ మెయిల్ ఐడికి మీ అన్నీ కూడా మీ రెజ్యూమ్ అంతా కూడా వీళ్ళకి ఒక కాపీ అనేది పంపిస్తే వాళ్ళు అవంతా చూసి షార్ట్ లిస్ట్ చేసి ఇక్కడ చూడండి, those who are short list after completion of profile resume screening process will be ఏంటంటే ఇంటిమేటెడ్ త్రూగా email regarding date time and of the interview. So మీరు మెయిల్ అనేది చేస్తారు కదా, మీ సర్టి అదే మీ రెజ్యూమ్ అంతా మెయిల్ చేసిన తర్వాత వీళ్ళు మీకు చాలామంది అప్లై చేస్తారు కాబట్టి వాళ్ళందరివి కూడా చూసి షార్ట్ లిస్ట్ చేసి మీకు రిటర్న్ మెయిల్ అనేది చేస్తాము. సో ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుందో ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి అని మెయిల్ మేము చేస్తామని అయితే వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. సో ఇదండి, ఈ ఇవంతా ఒకసారి అయితే చూసుకోండి, ఈ మెయిల్ ఐడికి పంపించండి. సో ఇది పూర్తి వివరాలు. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ చిన్న సపోర్ట్ మన ఛానల్కి ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. అండ్ మన Teligram channel link కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుందంటే జాయిన్ అవ్వండి. Thanks for the watching this video.